బలైంది కూడా మనమే కదా, ప్రధానమంత్రి పోయినాడు కదా.
సో న్యాయంగా రెండు వైపులా మాట్లాడాలి. సో ఒకసారి గిరిధర్ గారి దగ్గరికి వెళ్దాం. గిరిధర్ గారు, ఇక్కడ చూస్తే ఇక్కడ డర్టీ మనీ వచ్చేస్తుంది, కల్నల్ పరం చెప్తున్నారు. డర్టీ మనీ పంప్ చేస్తుంది ఎవరు? అండ్ అన్కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్, ఆయన ఇంకా నిర్ధారించాలి, ఆయన పూర్తిగా సమాచారం ఉంటే కానీ నిర్ధారించరు, డిఫెన్స్ మ్యాన్ కదా ఆయన. సో పూర్తి సమగ్రమైన సమాచారం ఆయన డాక్యుమెంట్ చేతిలో ఉంటే కానీ ఆయన మాట్లాడరు. But unconfirmed reports are suggesting American troops have been landed in Chittagong. మీరేమంటారు?
అన్కన్ఫర్మ్డ్ ఏం కాదండి, కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ అవి. వాళ్ళు కొంతమంది వాళ్ళ స్పెషల్ క్రాక్ కమాండోస్ వచ్చారు, చిట్టగాంగ్ వచ్చారు, చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ ఆ ప్రాంతం అంతా తిరిగారు వాళ్ళు. ఒక కారిడోర్ క్రియేట్ చేయాలి రోహింగ్యా వాళ్ళకి అని చెప్పేసి ఒక ఆలోచన. అంటే దాన్ని మనం షేక్ హసీనా చెప్పిన దాంతో పోల్చి చూస్తే కనుక ఆ క్రిస్టియన్ కారిడోర్ కి వచ్చి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కుకీ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో చిన్, కచిన్, తర్వాత మనకు రఖాయిన్, ఈ ప్రాంతం అంతా కూడాను మనకు చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ తోటి అనుసంధానమై ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడాను ఒక కారిడోర్ లాగా తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది వచ్చారు. కానీ స్పెక్టాక్యులర్ గా ఫ్లాప్ అయింది వాళ్ళ ఎఫర్ట్స్, అమెరికన్ ఎఫర్ట్స్. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు వాళ్ళ సీనియర్ ఆఫీసర్స్ ఢాకాలో చనిపోయారు, మిస్టీరియస్ గా చనిపోయారు. ఎవరు చంపారో తెలియదు, ఎలా చనిపోయారో తెలియదు. అమెరికా ప్రభుత్వం ఒత్తిడితోటి పోస్ట్ మార్టం కూడా చేయలేదు. వాళ్ళ శవాల్ని గంటల్లో 2 గంటల్లో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అక్కడి నుంచి. అక్కడ ఢాకా హోటల్లో ఉండగా చనిపోయారు. ఎలా చనిపోయారు, వాళ్ళని ఎవరు టార్గెట్ చేశారు, ఎవరికి అర్థం కావట్లేదు. కాబట్టి ఇది అమెరికా జోక్యం అనేది చాలా డీప్ గా ఉంది. కొత్త విషయం ఏం కాదు అది. ఇది ఏమి అన్కన్ఫర్మ్డ్ ఏం కాదు. మీరు అన్కన్ఫర్మ్ అంటున్నారు కానీ నేను స్పష్టంగా చెప్తున్నా, అక్కడ వచ్చారు వాళ్ళు. కొంతమంది యాక్షన్స్ అన్ని కూడా మనం చూసాం అప్పుడు. దీని గురించి నేను కూడా మీడియాలో అప్పుడు చాలా చర్చించాను దాని గురించి. సరే, అమెరికా అజెండా అమెరికా ఎలాగో ఉంది. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక ఇక్కడ ఈ రోజు మనకున్న చర్చ బంగ్లాదేశ్ లో హిందువుల గురించి, ఉత్తరాఖండ్ లో జరిగినటువంటి ఘటన, కేరళలో జరిగిన ఘటన మనకు కాదు. మనం ఆవు వ్యాసం ఒకటి రాసుకుని వస్తే లాభం లేదు కదా. మనం దాని గురించి చర్చ పెట్టండి, దాని గురించి మాట్లాడదాం. మళ్ళీ అన్ని నార్మలైజ్, రేషనలైజ్ చేయకూడదు. అక్కడ జరిగిందని ఇక్కడ జరిగిందని రేషనలైజ్ చేసే ఎంతకంటే తప్పు పని ఇంకోటి మనకు ఉండదు వేరేది. కాబట్టి దాన్ని దానిగానే చూడాలి, దీన్ని దీనిగానే చూడాలి. అలా చూస్తే కనుక వేరే వేరే చర్చ పెట్టండి. ఇప్పుడున్నటువంటి కేరళ చీఫ్ మినిస్టర్ శత్రువుని చంపి 10 అడుగులు భూమిలో ఉప్పేసి పాతి పెడితే ఒక్క బొట్టు కూడా బయట కనిపించకుండా పాతి పెట్టాలని చెప్పినటువంటి ఉదంతాలు కూడా మాట్లాడుకుందాం. మరి చెప్పిలో కమ్యూనిస్ట్ పార్టీలు ఏం చేసారో దాని గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు అది చర్చ కాదు కదా. ఈ రోజు ఉన్నటువంటి చర్చ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ
వాసుదేవన్ గారు, నేను కమ్యూనిస్ట్ పార్టీ రిప్రజెంట్ చేస్తున్నాను. నేనేమి వాళ్ళ మీద ఆరోపణ చేయలేదు, వాళ్ళ మీద నేను ఆరోపణ చేయలేదు.
మీతో
నేనేం చెప్తున్నానంటే ఈ దేశంలో వైషమ్యాలు పెరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
గఫూర్జీ మీతో మాట్లాడలేదు, గఫూర్జీ మీతో మాట్లాడలేదు,
దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ మీద ఆయన అటాక్ మొదలు పెడతాడు.
గఫూర్జీ మీరు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, గఫూర్జీ మీరు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు,
ఏం చెప్పండి ఇది? జబ్బుంటే ఆయన హాస్పిటల్ చూపించుకోమనండి.
నో నో నో, నేను మిమ్మల్ని అనలేదు.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
మీరు కావాలని మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ గురించి మాట్లాడితే నేను మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. నేను మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది.
నేను అదే చెప్తున్నా,
అప్పుడు ఏమవుతుంది? మీరు అంతర్జాతీయ సమాజము బంగ్లాదేశ్ అంటున్నారు, మీరు చేసినటువంటి దుర్మార్గాన్ని గురించి మాట్లాడాల్సి వస్తుంది.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
అది అనవసరమని మిమ్మల్ని మీ ప్రతిపాదనలు కూడా నేను బలపరిచాను.
మీరు మాట్లాడే మీరు వినడం నేర్చుకోండి, మీరు వినడం నేర్చుకోండి, మీరు వినడం నేర్చుకోండి.
అయినా మీరు కమ్యూనిస్ట్ పార్టీని మాట్లాడితే ఎట్లా?
నేను మాట్లాడుతున్నప్పుడు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు. నేను మాట్లాడిన తర్వాత మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి. ఈ రోజు నేను ఏం చెప్తున్నా అది సబ్జెక్ట్ కాదు అని చెప్తున్నాను నేను.
ఇప్పుడు చూడండి, టైం లేదు.
కమ్యూనిస్ట్ కాదు
మీరు మాట్లాడిన తర్వాత నాకు అవకాశం ఇస్తా అని ఆయన గ్యారెంటీ ఇస్తే నేను ఊరుకుంటా, నాకేం అభ్యంతరం లేదు, నేను ఊరికే ఉంటా.
మీకు కాబట్టి అప్పుడు మాట్లాడండి. మీరు అప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు.
నేను వాదన లేదని కాదు, మీ వాదనకు తగిన వాదన నా దగ్గర ఉంది.
మీరు ఎందుకు అసలు
మీరు టైం ఇప్పిస్తామంటే నాకేం అభ్యంతరం లేకుంటే కమ్యూనిస్ట్ పార్టీ పేరు చేయకుండా మాట్లాడండి.
మీరు మాట్లాడేటప్పుడు నేను ఏమైనా మాట్లాడానా? మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడానా?
మీరు పినరయి విజయన్ను కమ్యూనిస్ట్ పార్టీని మీరు తీసుకుని వస్తే మేము కూడా చెప్తున్నాం, నరేంద్ర మోడీని భగవత్ను తీసుకుని రావాల్సి వస్తుంది మేము కూడా.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడానా? కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఉదంతం వాళ్ళ ఈరోజు టాపిక్ కాదు.
రైట్. గఫూర్ గారు ఆయన్ని మాట్లాడియండి, తర్వాత మీ వాదన
కమ్యూనిస్ట్
సార్ నేను చెప్పేది
మీరు వినిపించుదురు కానీ.
ఈరోజు టాపిక్ కాదు చెప్తున్నాను నేను.
ఏమిటంటే ఒకటండి, ఇప్పుడు నేను ఏ ఒక్కరి మీద ఆరోపణ చేయలేదు. ఆయన ఉద్దేశపూర్వకంగా బంగ్లాదేశ్ వదిలిపెట్టి ఇండియన్ కమ్యూనిస్టుల మీద పడితే ఎట్లండి ఆయన?
మధ్యలో చెప్పండి నాకు. మీరు యాంకర్గా ఉండి ఎందుకు ఆపలేకపోతున్నారు?
రైట్ గఫూర్ గారు, నేను మీ దగ్గరకు వస్తాను.
మీరు నాకు ఇచ్చింది ఆయన ఇంటర్వ్యూ అవుతున్నారు,
గఫూర్ గారు నేను మీ దగ్గరకు వస్తాను. Let him speak out. Giridhar గారు మీరు మాట్లాడండి.
నేను మాట్లాడుతుంటే ఆయన ఇంటర్వ్యూ అవుతున్నారు.
గిరిధర్ గారు మీరు మాట్లాడండి.
నేను చెప్తోంది అదే. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ మనకు చర్చకు టాపిక్ కాదు అని చెప్తున్నాను నేను. ఇంకా చెప్పుకోవాలంటే చాలా చెప్పాల్సింది వాళ్ళది కూడా. కానీ ఈరోజు ఉత్తరాఖండ్ ఏదో జరిగింది, కేరళలో ఏదో జరిగింది, ఇవి కాదు కదా. బంగ్లాదేశ్ లో ఉన్న హిందువుల గురించి ఈరోజు చర్చ, దాని గురించి కాన్సన్ట్రేట్ చేద్దాం, అక్కడ ఫోకస్ పెడదాం. అమెరికా ఏం చేస్తోంది, చైనా ఏం చేస్తోంది, పాకిస్తాన్ ఏం చేస్తోంది, దానివల్ల భారతదేశానికి ఎటువంటి ముప్పులు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి మైనారిటీకి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అది మాట్లాడదాం. ఇక్కడ ఆర్ఎస్ఎస్ చేసిందా, బీజేపీ చేసిందా, కమ్యూనిస్టులు చేశారా, మన దేశంలో ఏమున్నాయి, అది కాదు ఈరోజు టాపిక్. దాని గురించి మీరు టాపిక్ పెట్టండి, దాని గురించి చర్చిద్దాం. అందుకనే ఈ రోజు ఈ what about tree అంటారు. ఒక ప్రాబ్లం ఉంటే దాన్ని పక్కన పెట్టి దాన్ని పక్కదో పట్టించి వేరే మాట్లాడే దాని గురించి నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు. Let us focus only on Bangladesh. Bangladesh లోని హిందువుల గురించి మాత్రమే మాట్లాడదాం, మిగతా ఎవరెవరు ఏం చేశారన్నది కాదు. నేను పదే పదే మీ షోలో చెప్తూనే ఉన్నాను పత్రిజీ, మనకు ఎప్పుడు కూడాను ఈ మూడు మతాలు, అబ్రామిక్ మతాలు, ఇస్లాం, క్రిస్టియానిటీ, కమ్యూనిజం, ఈ మూడు అబ్రామిక్ మతాలు కూడా వాళ్ళ టార్గెట్ రెండే, ఒకటి జుడాయిజం, రెండవది సనాతన ధర్మం. ఈ ఇద్దరి మీద దాడులు ఉంటాయి. ఈ ఇద్దరికి వ్యతిరేకంగా వీళ్ళు ముగ్గురు కలిసిపోతారు. వాళ్ళ దేశాలు ఒకరు చేస్తుంటారు. కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న ఒక ముస్లిం దేశం నాకు చూపించండి. ఒక్క ముస్లిం దేశంలో కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ ఉండదు. కమ్యూనిస్ట్ పార్టీలో ఒక ఇస్లామిక్ పార్టీని చూపించండి. షింజాంగ్ లో ముస్లింలు ఎలా వాళ్ళు సత్తున్నారో చూస్తున్నాం మనం. ఎక్కడ కూడా సురక్షితంగా లేరు వాళ్ళు. సురక్షితంగా ఉన్నారంటే భారతదేశంలో సురక్షితంగా ఉన్నారు, యూరోప్ లో ఈరోజు సురక్షితంగా లేరు. ఒకరొకరు కొట్టుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళని చంపుతున్నారు, వాళ్ళు వీళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు, భయంకరమైన గొడవలు ఉన్నాయి. శాంతియుతంగా ఉందంటే హిందూ మెజారిటీ ఉన్నటువంటి భారతదేశంలో సురక్షితంగా ఉన్నారు. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క టార్గెట్ అనేది బంగ్లాదేశ్ అందుకే జరుగుతుంది. ఎక్కడ వాడు ఒక మెజారిటీ ఉన్నారంటే కనుక ఈ రెండు మతాల మీద టార్గెట్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అమెరికాలో కూడా మనకు కమ్యూనిస్టులు వాళ్ళకి పార్టీ అంటే వాళ్ళకి బలం లేదు, కానీ సాఫ్ట్ పవర్ వాళ్ళకి యూనివర్సిటీస్ అంతా ఉన్నది. అక్కడ కూడా మనం చూస్తున్నాం జ్యూస్ అన్నది బతకూడదు అన్నటువంటి దిశగా వాళ్ళు మనకు రివర్ టు సీ అన్నది వాళ్ళు నినాదం తీసుకొని వెళ్తున్నారు. అంటే మొత్తం ఇజ్రాయెల్ ని కంప్లీట్ గా నాశనం చేయాలన్నటువంటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నది అక్కడ. కాబట్టి ఈ మూడు అబ్రాహిమిక్ మతాలు, నా దృష్టిలో కమ్యూనిజం కూడా అబ్రాహిమిక్ మతమే, అదొక మతమే. ఈ మూడు మతాలను ఈ ఇద్దరు టార్గెట్ చేస్తున్నారు.
Right
కాబట్టి బంగ్లాదేశ్ లో మనం అదే చూస్తున్నాం ఈరోజు. అక్కడ ఉన్నటువంటి శక్తులన్నీ కూడా దీన్ని టార్గెట్ చేస్తున్నాయి. China of course, China వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం వాళ్ళు చేస్తున్నారు, అమెరికా వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం.
right right Giridhar గారు, రైట్ గిరిధర్ గారు, ఒకసారి మీరు లేవనెత్తిన దాని మీద ఈయన మన గఫూర్ గారు కూడా మాట్లాడతారు. నేను గిరిధర్ గారికి ఒక సబ్మిషన్. మహమ్మద్ యూసఫ్ తరిగామి అని ఒక సిపిఎం, ఒక నిమిషం అండి, ఒక నిమిషం వస్తున్నా మీ దగ్గరికే, మీ దగ్గరికే వస్తున్నాను, ఒక్క నిమిషం అండి, మీ దగ్గరికే వస్తున్నా.
వాసుదేవ్ గారు, ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు నేను ఉత్తరాఖండ్,
Mohammad Yusuf Tarigami, CPM leader, Jammu and Kashmir, 27 సార్లు ఆయన మీద దాడి జరిగింది. I met him personally when I was in Srinagar. So మన తెలుగు రాష్ట్రాల్లో కన్నా జమ్మూ కాశ్మీర్లో సిపిఎం బలంగానే ఉందండి. Even I can say west బెంగాల్లో కన్నా బలంగా ఉంది. పాపం ఆయన మీద 27 సార్లు దాడి జరిగింది, అయినా తప్పించుకుని ఆయన అక్కడ వాళ్ళ ఆ ముస్లిం అయి ఉండి మార్క్సిస్ట్ పార్టీలో ఆయన పనిచేస్తున్నాడు అక్కడ.
పత్రిజీ నేను అదే చెప్తున్నాను, నేను కమ్యూనిస్ట్ పార్టీలు మెజారిటీ ఉన్న దాంట్లో బతకలేరు, ముస్లిం మెజారిటీ
ఇప్పుడు వాసుదేవన్ గారు నేను కొంచెం ఇంకా గిరిధర్ గారు ఇంకా ఆగండి, మీరు చెప్పారు కదా ఆగండి, కొంచెం ఆగండి, మీరు గిరిధర్ గారు ఆగండి, దయచేసి
రైట్
వాళ్ళు బతకలేరు.
రైట్
ఆగండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఉత్తరాఖండ్ ఇన్సిడెంట్ కానీ లేదా కేరళ ఇన్సిడెంట్ కానీ నేను టచ్ చేయలేదు, అది ఆయన గ్రహించాలా.
మీ రాజ్యాంగం మనకు చెప్పారు
నేను మాట్లాడినప్పుడు నేను బంగ్లాదేశ్ గురించే మాట్లాడినాను.
తరిగామి ముస్లిం మెజారిటీ దేశంలో ఆయన సురక్షితంగా లేరు అని చెప్తున్నాను.
నా ఒక్క విజ్ఞప్తి ఏంటంటే నేను చేసింది మన దేశంలో వైషమ్యాలు పెంచుకోకుండా మనం చూడాలి అని చెప్పాను.
అదే ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లో కమ్యూనిస్టులు సురక్షితంగా ఉండలేరు. అదే పరిస్థితి కమ్యూనిస్ట్ సంబంధించినటువంటి లీడర్స్ అందరూ భారతదేశానికి వలస వచ్చారు.
దాన్ని ఆయన అట్లట్టడిపి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టుల్ని దుష్ప్రచారం చేసే పద్ధతిలో
భారతదేశంలో అందరూ వలస వచ్చారు.
ఏమండి ఇప్పుడు
అక్కడ పాకిస్తాన్ లో ఉండలేకపోయారు వాళ్ళు. ఎందుకు వచ్చేసారు?
ఆయన మాట్లాడుతుంటే ఎట్లండి?
మిగిలిపోయినటువంటి చంపేసింది పాకిస్తాన్.
పెద్ద మనిషి ఆయన, ఆయన ఇట్లా మాట్లాడితే ఎట్లా?
కాబట్టి ఆ విషయం అర్థం చేసుకోవాలి.
ఆయన పెద్ద మనిషి, ఆయనకి డిసిప్లిన్ ఉండదా? నాకు చెప్పాడు నువ్వు మాట్లాడకూడదు అని, నేను ఊరుకున్నా. మళ్ళీ ఇప్పుడు మాట్లాడతాడు ఆయన, ఏం పద్ధతి? ఇప్పుడు పాయింట్ ఏమిటంటే భారతదేశంలో సార్ వాసుదేవన్ గారు మీరు వినండి, గుజరాత్ లో జరిగిన కల్లోలాలు వీళ్ళు వారసులు.
చేశాను నేను, నీకు డిసిప్లిన్ చేశాను నేను. మాట్లాడుతూ ఎలా ఉంటుందో చెప్పి నేను చేశాను.
గుజరాత్ లో 2000 మందిని మైనార్టీని ఊచుకోదగ వచ్చిన దుర్మార్గం వీళ్ళు చేశారు. వీళ్ళు ఈరోజు నీతులు చెప్తారండి, మైనార్టీల గురించి నీతులు చెప్తారు.
ఎవరు ఆయన బీజేపీ కాదండి, ఆయన బీజేపీ గఫూర్ గారు, ఆయన బీజేపీ కాదు.
వీళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, వీళ్ళ భగత్ గారు లేదా వీళ్ళ ఆర్ఎస్ఎస్, ఈ గ్యాంగ్స్ అన్ని కూడా ఎన్ని లించింగ్ చేశాయి, ఎన్ని మూకదాడులు చేశాయి, ఎంతమంది మనుషుల్ని చంపారు ఇండియాలో. ఈ లెక్క నైతిక హక్కు ఉందా వీళ్ళకు మైనార్టీ గురించి మాట్లాడడానికి? నేను దయచేసి అవన్నీ నేను టచ్ చేయను. నా రిక్వెస్ట్ అంతా ఏంటంటే భారతదేశంలో దయచేసి వైషమ్యాలు పెంచవద్దని మాత్రమే నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
చేసినారు, ఇప్పుడు టచ్ చేయలేదని చెప్పి టచ్ చేసినారు కాబట్టి రాజేంద్ర జాన్ బీచింగ్ ఎవరండి?
బంగ్లాదేశ్ మీద మీరు తీసుకున్న చర్యల్ని మేము బలపరుస్తాం, మీరు తీసుకోండి.
రాజేంద్ర ఎవరండి? ఎవరండి?
కానీ అదే అవకాశాన్ని తీసుకొని ఇక్కడ మైనార్టీలకు వ్యతిరేకంగా వైషమ్యాలు రెచ్చగొడితే అది ఈ దేశానికి నష్టం అని చెప్తున్నాను.
కేరళలో మీకు?
రైట్, ఫైనల్గా కోటేశ్వరరావు గారు, could please conclude quickly? Koteswararao గారు.
Yeah.